ప్రోటీన్ ఎక్కువ తింటే Kidneys పాడైపోతాయా? నిజంగా చెప్పాలంటే అసలు ప్రోటీన్కి కానీ కిడ్నీస్కి కానీ ఎలాంటి సంబంధం ఉండదు. ఇంకా చెప్పాలంటే మీరు ప్రోటీన్ తక్కువ తింటే Kidneys పాడైపోతాయి. సో అది ఎలాగో మీకు నిజమైన నిజాన్ని చెప్తాను, క్లియర్గా వినండి. అనగనగా ఒక ఊర్లో ఏంటంటే ఒక రాజ్యం ఉందంట. అంటే లైక్ ఒక కోట ఉంది, అందులో రాజుగారు ఇవన్నీ ఉన్నారు. వాళ్ళ దేశంలోకి ఎవరు కూడా వచ్చేయకుండా ఏంటంటే ఒక పెద్ద గోడ కట్టుకున్నారు. కట్టుకుంటే అక్కడికి ఏమైందంటే ఆ గోడని వేరే దేశం నుంచి ఎవరో వచ్చి ఇంకో రాజ్యం నుంచి వచ్చి ఈ గోడని పగలగొట్టుకొని లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయారు, కానీ అది ఎవరో చూడలేదన్నమాట. కానీ తర్వాత ఏంటంటే అదే దారిలోనే ఏంటంటే ఈ కొన్ని జంతువులు ఏవి ఉంటాయి కదా, ఈ పాపం వాటికి తెలియదు కదా, ఓపెన్ చేసి ఉంటే లోపలికి వస్తూ ఉంటాయి. సో అలా ఓపెన్ చేసి ఉన్న దగ్గర నుంచి లోపలికి వస్తున్నాయి కుక్క, పిల్లి, ఎలక. వెంటనే రాజుగారు ప్లస్ ఆ భటులు కూడా చూసి ఏమన్నారంట, చూసారు చూసారు గోడను పగలగొట్టుకొని ఎలా వచ్చేస్తున్నాయో అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ పిల్లి, కుక్క, ఎలక అని చెప్పాను కదా, సో ఇవన్నీ ప్రోటీన్ మాలిక్యూల్స్ అనుకుందాం. సో ముందు వెళ్ళిన దొంగ ఉన్నాడు కదా, వాడు ఎవరంటే షుగర్ అనమాట, అంటే గ్లూకోజ్ మాలిక్యూల్స్ అనమాట. సో ఎప్పుడైతే మీరు ఎక్కువగా ఇలా అంటే లైక్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తిని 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 మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగిపోయి, నేను మీకు ఆల్రెడీ ఫుల్ వీడియోలో చెప్పాను. అంటే మీరు ఒకవేళ ఇక్కడ షార్ట్ మాత్రమే చూస్తే ఫుల్ వీడియో చూడండి. Mr Madhav ఛానల్లో నేను కంప్లీట్ సిరీస్ చేశాను అనమాట. కార్డియాలజీ గుండె డాక్టర్ అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి మీరు చూస్తే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఇక్కడ షార్ట్లో నేను ఫుల్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవ్వదు, కొంచెం టైం ఉంటుంది కాబట్టి. జనరల్లీ ఏంటంటే మనకు ఎప్పుడైతే ఎక్కువ షుగర్ ఉన్న ఫుడ్స్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్స్ తీసుకుంటాం, అప్పుడు మన బాడీ ఏం చేస్తుందంటే ముందు ఏంటంటే లివర్లో పెడుతుంది, ఆ తర్వాత మజిల్లో పెడుతుంది, ఆ తర్వాత ఏంటంటే ఎడిపోస్ టిష్యూ అంటే ఫ్యాట్లో పెడుతుంది. సో ఇవన్నీ అయిపోగా ఇంకా ఎక్కువ షుగర్ ఉండిపోతే యూరిన్ నుంచి పంపించడానికి ట్రై చేస్తుంది. సో ఎప్పుడైతే ఇలా షుగర్ బయటకు పంపించాలనుకుంటుందో ఈ కిడ్నీలో ఉండే ఫిల్టర్స్కి ఒక లేయర్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ లేయర్ని చీల్చుకొని మరీ ఇవి బయటకు వెళ్ళిపోతాయి ఈ షుగర్ అనేది. కానీ ఇక్కడ చీల్చుకొని బయటికి వెళ్ళిపోయి పెద్ద కన్నాలు చేసేసింది ఎవరు? షుగర్. సో అందులోంచి లీక్ అవుతుంది ఏంటి? ప్రోటీన్. సో అందుకని మీరు ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెక్ చేస్తారు, యూరిన్ చెక్ చేసినప్పుడు ఓకే యూరిన్ నుంచి ప్రోటీన్ వచ్చేస్తుంది, సో ప్రోటీన్ is bad అని చెప్పేసి మీరు ప్రోటీన్ తినొద్దు అంటారు. ఆల్రెడీ మనం తినేదే తక్కువ ప్రోటీన్, దానికి తోడు ఏంటంటే కొంచెం యూరిన్ నుంచి కింద నుంచి పోతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఆ మాట విని మనం ఏం చేస్తామంటే ఆ ఉన్న ప్రోటీన్ కూడా తినడం మానేస్తాం. దానివల్ల ఇంకొంచెం ఎక్కువ ఆకలేస్తుంది, ఇంకొంచెం ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటాం, ఇంకొంచెం ఎక్కువ గ్లూకోజ్ తయారవుతుంది, ఇంకొంచెం ఎక్కువ గ్లూకోజ్ బయటకు వెళ్ళిపోవాలనుకుంటుంది. సో ఇలా వెళ్ళిపోతున్నప్పుడు మీ కిడ్నీ హెల్త్ని డ్యామేజ్ చేసుకుంటూ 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 ఫైనల్గా డయాలసిస్కి వెళ్ళిపోతారు. సో ఇది నిజమైన నిజం. నిజమైన నిజాలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఏంటంటే ఇలా షార్ట్స్లో నేర్చుకోవడానికి అవ్వదు. నేను ఫుల్ వీడియోస్ చేశాను, ఆల్రెడీ టూ వీడియోస్ చేశాను ఈ కంప్లీట్ టాపిక్ మీద. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే Mr Madhav ఛానల్లోకి, యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి కార్డియాలజిస్ట్ గుండె డాక్టర్ అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి అవి చూడండి. చాలామంది అడుగుతూ ఉన్నారు మీరు ఎవరు అసలు ఇవన్నీ చెప్తున్నారని చెప్పేసి. నేను ఫంక్షనల్ లైఫ్ స్టైల్ కోచ్, కెనడాలో ఉంటాను. మీకు కనుక ఏమైనా క్రోనిక్ డిసీజెస్ ఉంటే ఒకవేళ మీరు హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అవి తగ్గకపోతే మేము ఏంటంటే న్యూట్రిషన్ ద్వారా అలాగే సప్లిమెంటేషన్ ద్వారా వాటిని రివర్స్ చేస్తాం. అంటే మేము రూట్ కాజెస్ మీద వర్క్ చేస్తాం అనమాట, సిమ్టమ్స్ మీద కాదు. సో ఫైనల్గా అసలు ఆ ప్రాబ్లమ్కి రూట్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి వాటిని ఫిక్స్ చేయడం ద్వారా మీ యొక్క ప్రాబ్లం అనేది ఫిక్స్ అవుతుంది.